క్రైస్తవుల మధ్యలో కూడా అవగాహన లేనటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. అదేమిటి అంటే, క్రైస్తవుల్లో కూడా ప్రభు అయినటువంటి యేసును గురించి కొందరు ఆయన సృష్టించబడినటువంటి ఒక వ్యక్తి అని నమ్మేటువంటి వాళ్ళు ఉన్నారు. క్రైస్తవ్యంలో ఏం నమ్ముతారంటే, మొదట దేవుడు ఆయన్ని సృష్టిస్తే ఆ తరువాత ఆయన లోకమంతటిని కూడా సృష్టించాడు అనేటువంటి బోధ ఒకటి చేస్తూ ఉన్నారు. దానికి వాళ్ళు చూపించేటువంటి వచనాలు ఏంటంటే, సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో జ్ఞానాన్ని గురించి మాట్లాడినటువంటి వచనాలు తీసుకొని వచ్చి ఆయన దేవుని జ్ఞానమై ఉన్నాడు అనేటువంటి ఒక లింక్ అక్కడ ఇచ్చి ఆ జ్ఞానం ఏనే అనేటువంటిది వాళ్ళు చెప్తూ, కాబట్టి జ్ఞానాన్ని దేవుడు మొదట సృజించాడు అంటే ప్రభు అయినటువంటి యేసును మొదట చేస్తే ఆయన మరలా ఈ లోకమంతటిని కూడా చేసి సృష్టికర్త అయ్యాడు అని అంటూ ఉంటారు. ఒకవేళ యేసు గనక సృష్టించబడిన వ్యక్తి అయితే, ఒకసారి ఒక వ్యక్తి ఇలాగనే మాట్లాడుతూ ఉన్నాడు నా దగ్గర. మాట్లాడేటప్పుడు మొదట దేవుడు ఆయన్ని చేశాడండి, చేస్తే ఆ తర్వాత ఆయన లోకమంతటిని చేశాడు అన్నాడు. సరే మంచిదే, అయితే నువ్వు ఆయన దేవుడని నమ్ముతున్నావా అంటే, అవునండి ఆయన దేవుడు కదా అన్నాడు. దేవుడైతే ఆది అంతము లేనటువంటి వాడై ఉండాలి, చావు పుట్టుకలు లేనటువంటి వాడై ఉండాలి. ఇప్పుడు నువ్వు యేసును దేవుడు అని అంటున్నావు, మరలా యేసును దేవుడు చేస్తే ఆయన ప్రారంభమయ్యాడని అంటున్నావు. ఒకవేళ ఆయన సృష్టిస్తే, దేవుడు సృష్టిస్తే యేసు గనక సృష్టించబడిన ఒక వ్యక్తి అయితే ఆయన ఎప్పటికీ కూడా దేవుడు కాలేడు. దేవుడు అంటేనే ఆది అంతము లేనటువంటి వాడు, చావు పుట్టుకలు లేనటువంటి వాడు, తనంతట తానుగా ఉన్నటువంటి వాడు. కాబట్టి తండ్రి ఎలాగైతే తనంతట తానుగా ఉన్నాడో క్రీస్తు కూడా తనంతట తానుగా ఉన్నాడు. అక్కడ వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి ఒకవైపు ఏమో దేవుడు అంటున్నారు, రెండో వైపు ఏమో మళ్ళీ సృజించబడ్డాడు అని అంటూ ఉన్నారు. కాబట్టి క్రైస్తవ్యంలో కూడా ఇటువంటి భిన్నమైన, అంటే ఒక రకంగా ఏమిటి అంటే ఇది కన్ఫ్యూజన్ అనమాట. ఎవరో కన్ఫ్యూజ్ అయ్యి ఆ కన్ఫ్యూజన్ తీసుకొని వచ్చేసరికి దీన్ని బట్టి అనేక మంది కూడా అటువంటి పొరపాటులోకి వెళ్ళిపోతున్నటువంటి అనేక మందిని మనం చూస్తూ ఉంటాం. క్రైస్తవ్యంలోనే ఉన్నటువంటి మరొక తప్పైనటువంటి ఆలోచన ఏమిటి అంటే, ప్రభు అయినటువంటి యేసు, బైబిల్లో ఎంతోమంది దేవదూతలను మనం చూస్తూ ఉంటామో అలాగా యేసు కూడా ఒక దేవదూత అనేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ అది నిజం కాదు. ఒకవేళ బైబిల్ కనుక మనం చదివినట్లయితే అనేక వచనాలు దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాయి. అంటే ఆయన దూతగా చెప్పబడలేదా అంటే దూతగా చెప్పబడిన మాట వాస్తవం, కానీ ఆయన దేవుని యొక్క దూత అన్నటువంటి మాట వాస్తవం. కానీ అంటే దూత అనేటువంటి మాటకి ఏమిటంటే రాయబారి అని అర్థము, అంటే సమాచారాన్ని తీసుకుని వచ్చేటువంటి వ్యక్తి అని అర్థము. ఆయన దేవుని దగ్గర నుంచి, తండ్రి దగ్గర నుంచి సమా ఆయన సమాచారాన్ని తీసుకొని వచ్చాడు కాబట్టి ఆయన దూతగా చెప్పారు. అలా అని ఆయన మిగిలిన దేవదూతల్లాగా ఈయన కూడా ఒక దేవదూత కాదు సుమి.
కాబట్టి కొందరు ఏమనుకుంటూ ఉంటారంటే ఈయన కూడా ఒక దేవదూత అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక మరికొందరైతే ప్రభు అయినటువంటి యేసును గురించి వాళ్ళు నమ్మే నమ్మకం ఏమిటి అంటే తండ్రే కుమారుడుగా వచ్చాడు, కుమారుడే మరలా పరిశుద్ధాత్మగా వచ్చారు అని వాళ్ళు క్రీస్తును ఆయనే తండ్రి, ఆయనే క్రీస్తు, ఆయనే పరిశుద్ధాత్మ అని నమ్మేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మనం క్రైస్తవ్యంలో కూడా చూసినప్పుడు ప్రభు అయినటువంటి యేసును గురించి స్పష్టమైనటువంటి అవగాహన లేదా అంటే స్పష్టమైనటువంటి అవగాహన లేదు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే ప్రభు అయినటువంటి యేసును గురించి లేదా యేసును గురించి బైబిల్ ఏం చెప్తుంది అనేటువంటి విషయం కంటే కూడా జనాలు ఏం చెప్తున్నారు అనేటువంటి విషయాలను వీళ్ళు వినటం ద్వారా వాళ్ళు చెప్పినటువంటి విషయాలను వీళ్ళు స్వీకరించి వాటిని అనుసరించడం ద్వారా ఈ భిన్నమైనటువంటి ఆలోచనలన్నీ కూడా నేడు క్రైస్తవ్యంలో చోటు చేసుకున్నాయి.